ఉపాధ్యాయ ఎమ్మెల్సీ గా భారీ మెజర్తో మల్కా కుమరయ్య తపస్ జిల్లా ప్రధాన కార్యదర్శి బోయినపల్లి ప్రసాదరావులు తపస్ ఉపాధ్యాయ మల్కా కుమరయ్య విజయం సాధించగా తపస్ ఆధ్వర్యంలో మంగళవారం జగిత్యాల తహసీల్సర సౌద బాబాసాబ్ అంబేద్కర్ విగ్రహానికి పొలమాలు వేసి సంబరాలు నిర్వహించుకుని సీత పంపిణీ చేశారు ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు దేవయ్య మాట్లాడుతూ గతంలో తపస్ మద్దతు ఎమ్మెల్సీలు తమ స్వార్థ ప్రయోజనాల కోసం అధికార పార్టీతో అంటకాగి ఉపాధ్యాయుల సమస్యలను గాలికి వదిలేశారని విమర్శించారు గత ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల నోచుకోక ఉపాధ్యాయ లోకం ఆక్రోషంతో ఆవేదనతో ఉందని వారి ఆక్రోషాన్ని ఓట్ల రూపంలో వేసి మల్కా కుమరయ్యను భారీ గెలిపించారని తెలిపారు ఉపాధ్యాయ విద్యారంగ సమస్యల పరిష్కారానికి చిత్తశుద్ధితో కృషి చేస్తున్నామని ఆయన అన్నారు జాతీయ వాదానికి మద్దతు పలికి కుమరయ్య గెలుపుకు సహకరించిన ప్రతి ఉపాధ్యాయునికి సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేశారు जय जय माता जय जय मात એવો એવો આઈ બોલ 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 సమస్యల పరిష్కారానికి సామాన్య ఉపాధ్యాయులకు గుర్తుగా శాసన మండలిలో విధించడానికి మా ఉపాధ్యాయులందరూ కూడా మొదటి ప్రాంతం అవుతూ మలక కుమారి గారికి జరిగింది మలక కుమారాయ గారి వల్ల మన దేశ తర్వాత మన ఉపాధ్యాయ సమస్యల పరిష్కారానికి ఒక బలమైన భావిస్తూ ప్రతి ఉపాధ్యాయు మొదలకు మొదటి ప్రతి ఉపాధ్యాయ సోదరులకు మనస్ఫూర్తిగా నమస్మాదేస్తూ కృతజ్ఞత ఆచియ ఈరోజు చరిత్రాత్మకమైనటువంటి విజయం ధర్మమైన విజయం నీతికి నిజాయితీకి వారు తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం బలపరిచినటువంటి భాప అభ్యర్థి అల్లక్క కుమరయ్య గారి గెలుపు కోసం కృషి చేసినటువంటి ప్రతి తపస్ సభ్యునికి మండల బాధ్యులకి జిల్లా బాధ్యులకి ముఖ్యంగా మహిళా సోదరు మనులకి అదేవిధంగా చాలామంది గురుకుల మోడల్ స్కూల్ కేజీజీవి అదేవిధంగా జూనియర్ కాలేజ్ డిగ్రీ కాలేజ్ అధ్యాపకులు కూడా కృషి చేశారు ప్రతి ఒక్కరికి రాష్ట్ర శాఖ పక్షాన అభివాదాలు తెలియజేస్తున్నాం తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం బలపరిచినటువంటి అభ్యర్థి మలక కుమరయ్య గారి గెలుపు ఉపాధ్యాయ లోకానికి ఒక మలుపు లాంటిది ఒక మార్పు లాంటిది ఆ మార్పు అనేది ఉపాధ్యాయ లోకం అందిపుచ్చుకునే విధంగా ఉపాధ్యాయ లోకంలో అన్ని విధాలుగా ఎలాంటి సమస్యలు సాధనకై ఈ మార్పు అనేది దోహదం చేస్తుందని భావిస్తున్నాము అదేవిధంగా ఈ ఎమ్మెల్సీలు ఎలక్షన్లలో మాకు మద్దతు ఇచ్చేటువంటి వివిధ సంఘాల వివిధ సంఘాల అధ్యక్ష సంఘ నాయకులకు అదేవిధంగా కేజీబీబీ నాయకులు కేజీబీ మే వారికి అదేవిధంగా మోడల్ స్కూల్ వారికి అదేవిధంగా వివిధ సంఘాల గురుకులాల వారికి అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాం చూసాం గత పద్దెనిమిది సంవత్సరాలుగా మనం ఒక సంఘానికి మద్దతిస్తూ వారి గెలుపుకు కృషి చేయడం జరిగింది ఈ మార్పు అనేది వారి యొక్క కులపాఠంగా కా మారాలి అదేవిధంగా ఈ మార్పుతోటి వారు మారి ఉపాధ్యాయ సమస్యలపై పోరాడే విధంగా ఉండాలని కోరుకుంటున్నాం అదేవిధంగా పద్దెనిమిది సంవత్సరాల నుంచి వారు ఒక ప్రభుత్వానికి తొత్తులుగా వ్యవహరిస్తూ ప్రభుత్వానికి మద్దతుగా ఉంటూ ఉపాధ్యాయ సమస్యలు మరచి మరవడం జరిగింది ఆ మార్పు ఆ మార్పు వల్లే ఆ జరగడం వల్లే ఈ విధంగా ఈ ఫలితాలు రావడం జరిగింది కాబట్టి ప్రతి ఉపాధ్యాయునికి తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం మద్దతుగా నిలుస్తూ వారి యొక్క ఉపాధ్యాయ యొక్క హక్కుల కోసమై బాధ్యతల కోసమై ఎప్పుడు వెళ్ళవేయడం తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం వారు వెంట ఉంటుంది కాబట్టి ఈ విజయాన్ని అందించిన తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం మద్దతు తెలిపినయ్య గారికి మద్దతు తెలిపిన ప్రతి ఉపాధ్యాయునికి పేరు పేరున ఉదయపూర్వక కృతజ్ఞత అభివృద్ధి తెలియజేస్తున్నాను ప్రాంత ఉపాధ్యాయ సంఘం వ్యక్తి బలపడినటువంటి వ్యక్తియ్య గారు భారీ మెజారిటీతో నెలకొందడం చాలా సంతోషమైనటువంటి విషయం మరి వివిధ సంఘాలు గతంలో పోటీ చేసినటువంటి అభ్యర్థులకు మేము మద్దతు ఇచ్చినటువంటి ఎమ్మెల్సీలుగా గెలిపి సమస్యలు అనేటప్పుడు పెరిగిపోయే విధంగా చూసి చూడడం వల్ల ఈరోజు ఉపాధ్యాయుల్లో ఉన్నటువంటి ఆక్రోశాన్ని పెరగడానికి ఈరోజు మొత్తం ఏకతాకాన్ని చూసి సంఘాలకు అతీతంగా అందరూ కూడా ఓటు వేయడం వల్ల మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలవడం చాలా సంతోషమైనటువంటి విషయము మరి అదే పద్ధతిలో ఉన్నటువంటి సమస్యల కొరకు నిరంతరము పోరాటం చేస్తూ మరి ఉన్నటువంటి సమస్యలే కాకుండా ఆలోచించేటువంటి వ్యక్తులను కూడా ఎన్నుకున్నారు అని అంటే ఇలా వివిధ కేటగిరీలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు పెన్షన్లు అయినటువంటి వాళ్ళకు కూడా పెన్షన్ రాకపోవడము అదేవిధంగా ప్రమోషన్లు రాకపోవడము త్రీ వన్ సెవెన్ అనేటువంటి రాకపోవడము పెండింగ్ బిల్లులు అనేటువంటి మేరకపోవడము ఇలాంటి ఎన్నో సమస్యలు కేజీపీలో కానీ ఇతర పాఠశాలల సిపిఎస్ విధానంలో కానీ ఎలాంటి మార్పులు రాకుండా అదే అదేవిధంగా కొనసాగేటువంటి ప్రభుత్వాలను చూశాం కాబట్టి ఈసారి కొత్త ప్రభుత్వం ఉత్తర్వులు వచ్చేటువంటి ఎమ్మెల్సీ లోపల మరి మమ్మలను మా యొక్క సమస్యలు తీస్తారన్నటువంటి ఉద్దేశంతోని ఈ రోజు మల్కా కుమరయ్య గారిని మొదటి ప్రాధాన్యత ఓటు చేసి గెలిపించడం జరిగింది తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తపస్ బలపరిచినటువంటి అభ్యర్థి ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి శ్రీ మల్క కొమరయ్య గారిని గెలిపించినటువంటి కరీంనగర్ నిజామాబాద్ మరియు కరీంనగర్ ఆదిలాబాద్ మరియు ఉమ్మడి జిల్లాలకు సంబంధించినటువంటి ఉపాధ్యాయులందరికీ పేరు పేరు నా ధన్యవాదాలు తెలియపరుస్తూ మన తెలంగాణ రాష్ట్రంలో ఒక నవశకానికి మార్పు ఎవరైతే గతంలో ఉపాధ్యాయుల యొక్క సమస్యలను పక్కన పెట్టి తమ పక్క గడుపుకుంటున్నటువంటి ఎమ్మెల్సీలందరికీ చెప్పబెట్టులాగా ఈ గెలుపును అభివర్ణిస్తూ ఎవరైతే ఉపాధ్యాయుల పక్షాన ఉండకుండా వ్యక్తిగత పనులు వ్యక్తిగత లాభాలు చూసుకున్నటువంటి సంఘాలు సంస్థలు వీరన్నిటికీ మరి చెప్పబెట్టులాగా మరి మల్కకోపరయ్య గారి భారీ ఐదు వేల మెజారిటీతో గెలిపించినటువంటి ఉపాధ్యాయ లోకానికి అందరికి కూడా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం తిరస్సు మంచి నమస్కారం చేస్తాంది ప్రభుత్వ ప్రైవేటు కేజీవి మోడలు కురుకుల ఇవి అవి అని ఏమి లేదు అందరూ కూడా ఉపాధ్యాయులు ఎవరైతే ఇప్పటి వరకు నాయకత్వం వహించినటువంటి ఉపాధ్యాయ సంఘాల నేతలకు అందరికీ కూడా గుణపాఠం చెప్పినటువంటి ఎన్నిక ఇది గుణపాఠం చెప్పినటువంటి ఫలితం ఇది మనందరికీ తెలుసు ఇంకో విషయం కూడా మేము స్పష్టంగా చెప్తున్నాం గత మూడు ఎన్నికల్లో కూడా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం మద్దతుతో మాత్రమే సదరు వ్యక్తులు సదరు ఎమ్మెల్సీని గెలిపించినటువంటి విషయాన్ని స్పష్టం చేస్తూ ఇవాళ వాళ్ళ మోసాలను చూసి వాళ్ళకు మద్దతు ఇవ్వలేక ఆక్రోశంతో ఆవేదనతో ఉపాధ్యాయులకు న్యాయం చేయాలన్నటువంటి లక్ష్యంతో ఒక మంచి అభ్యర్థిని నిలబెట్టి మన తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘము ముందుకొచ్చింది విజయాన్ని సాధించింది మరి యొక్క విశ్వాసాన్ని కోల్పోకుండా ఎలాగైతే త్రీ వన్ సెవెన్ మీద ఉద్యమం చేసినామో ఎలాగైతే సిబిఎస్ మీద ఉద్యమం చేసినామో ఎలాగైతే పెండింగ్ బిల్లుల మీద ప్రత్యేకమైనటువంటి ఉద్యమం చేసినామో ఎలాగైతే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా రంగ ఉపాధ్యాయ సమస్యలన్నిటి మీద మేము ఉద్యమం చేసినామో ఆ స్ఫూర్తితోనే ముందుకెళ్తామని ఆ స్ఫూర్తితోనే ఫలితాలను మేమందరం స్వీకరిస్తున్నామని అదే ఉద్యమ స్ఫూర్తితో ముందుకెళ్తామని తెలియదరుస్తూ మరోసారి మరి తప్ప అభ్యర్థి ఎమ్మెల్సీగా మల్క కొబ్బరాయని గెలిపించినటువంటి వారందరికీ మద్దతు ప్రత్యక్షంగా పరోక్షంగా ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నేను పేరున ధన్యవాదాలు తెలియపరుతూ